ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కి ఊహించని అదృష్టం, రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా సంగతి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఎంపికై ఉత్కంఠ కొనసాగుతోంది. ఎమ్మెల్సీ అభ్యర్థి రేసులో గండి బాబ్జీ, పీలా గోవింద్, బైరా దిలీప్ ముందు వరుసలో ఉన్నారు. అయితే ఈ రోజు సాయంత్రంలోగా టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి అభ్యర్థిని ప్రకటించనున్నారని తెలుస్తోంది. మరోవైపు ఈ ఎన్నికల్లో ఇప్పటికే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను రంగంలో
రంగంలోకి దింపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంతో ఈరోజు వైసీపీ అభ్యర్థి బొత్స నామినేషన్కి వచ్చారు. ఇక వైజాగ్ స్థానిక సంస్థ ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా వీరిలో వైసీపీకి ఐదు వందల తొంభై ఎనిమిది, కూటమికి రెండు వందల నలభై వరకు సంఖ్యాబలం ఉంది. అయితే ప్రతిపక్ష పార్టీకి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు ఇప్పటికే అధికార పార్టీకి టచ్లో ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. మ్యాజిక్ ఫిగర్ నాలుగు వందల ఇరవై ఐదు కాగా కనీసం ఐదు వందల ఓట్ల మద్దతు లభిస్తేనే ఈ ఎన్నికల్లో సునాయాసంగా గెలుపు సాధ్యమవుతుందని, కానీ టీడీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి సిద్ధం కావడంపై వైసీపీ మండిపడుతోంది. సంఖ్యాబలం లేకపోయినా ఎన్నికల బరిలోకి దిగడం అంటే ఖచ్చితంగా ప్రలోభాలకు గురిచేయడం, అధికారాన్ని అడ్డుపెట్టుకుని భయపెట్టడంలో భాగమేనని ఆరోపిస్తోంది వైసీపీ. మరోవైపు రాజకీయంగా ఎదుర్కోవడానికి పూర్తిస్థాయిలో సన్నద్ధం అయింది. మాజీ మంత్రులు, పార్టీ సీనియర్లు ఇప్పటికే తమ ఓటర్లను కాపాడుకునే పనిలో నిమగ్నమయ్యారు. అయితే విశాఖ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా బైరా దిలీప్ చక్రవర్తి వైపే కూటమి మొగ్గు చూపుతోందన్న ప్రచారం సాగుతోంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిని ఈ రోజు ప్రకటించనున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. ఈ నెల ముప్పైన విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. వైసీపీ అభ్యర్థిగా నేడు నామినేషన్ వేయనున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. అనుకున్నట్టుగా జరిగితే బొత్సను ఢీకొన ఢీ కొనబోతున్నారు బైరా చక్రవర్తి. దాదాపు బైరా దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్టు వినిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ టికెట్ ఆశించిన బైరా దిలీప్ చక్రవర్తిని ఎమ్మెల్సీ ఎన్నికల బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. అయితే హైకమాండ్ నుంచి పోటీపై అభ్యర్థిపై అధికార ప్రకటన వెలువడాల్సి ఉంది.